సందేహించువాడు బతుకంతా సందేహంలోనే బతుకుతూ ఉంటాడు, ఏది స్వతంత్రించుకోడు. కాబట్టి దేవుడు నాకు నేర్పినటువంటి విషయాలు ఈరోజు మీతో చెప్తున్నాను. నిన్ను నువ్వే శోధించి చూసుకో. ఆ శోధించి చూసుకోవాల్సిన వాటిలో మొట్టమొదటిది, ఆ ప్రవర్తన ఎలాగుంది, ఈ ప్రవర్తన ఎలాగుంది, ఆ విషయంలో ఎలాగున్నాను, ఈ విషయంలో ఎలాగున్నాను, ఇవన్నీ సెకండ్. మొట్టమొదట నువ్వు చూడాల్సింది, నేను దేవుని విషయంలో ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాను, నాలో ఉన్న విశ్వాసపు పరిధి ఎంత, నాలో ఏ మేరకు విశ్వాసం ఉంది అనే దాన్ని పరిశీలించి చూసుకో. నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావా? అట్లయితే నేను నీలోనే ఉన్నాను. నువ్వు విశ్వాసం కలిగి ఉన్నావా? అట్లయితే నేను నీలోనే ఉన్నాను. ఎంతగా నీలో ఉన్న నన్ను నువ్వు విడుదల చేస్తావో అంతగా కార్యసిద్ధి జరుగుద్ది. నువ్వు అవిశ్వాసం చేత నా చేతులు బిగబట్టగలవు, విశ్వాసం చేత నా చేతులు విడిపించనుగలవు. దేవునికి మహిమ, హల్లెలూయా. దేవుడు నది లాంటోడండి. నది ప్రవహిస్తుంది, నది ప్రవహిస్తుంది. నదిలాగా నీలో కూడా దేవుడు ఉన్నాడు. ఒక నది ప్రవహిస్తున్నట్టు ప్రవహిస్తున్నాడు నీలో నుండి ఆయన. అయితే నువ్వు ఎలాంటి పైపు ద్వారా ఆయన వ్యక్తపరుస్తావో అది నీ ఇష్టం. కొంతమంది అంగుళం సైజు, అరంగుళం సైజు పైపుల్లాగా దేవుణ్ణి వ్యక్తపరుస్తారు. కొంతమంది 2 అంగుళాల పైపులాగా వ్యక్తపరుస్తారు. కొంతమంది అడుగు పైపులాగా వ్యక్తపరుస్తారు. అలాంటి వాళ్ళు ఇంకా గొప్ప కార్యాలు సాధిస్తారు దేవుని కోసం. అడుగు పైపు నుంచి వాటర్ వస్తుందంటే ఇంకెంత ఫ్లోటింగ్ ఉంటుంది? సేవకులకి బాగా అర్థమైంది ఇది. మనలో ఉన్నటువంటి దేవుణ్ణి మనం వ్యక్తపరిచేటప్పుడు, ఆ విశ్వాసాన్ని, ఆయనను గూర్చిన విశ్వాసాన్ని వ్యక్తపరిచేటప్పుడు నువ్వు కొంచెంగా వ్యక్తపరిస్తే కొంచెమే పొందగలవు. నువ్వు విశ్వాసాన్ని విస్తారంగా వ్యక్తపరచగలిగితే ఆ స్థాయిలో పొందగలవు. ఎప్పుడూ తక్కువ అంచనా లేనుగా నేను, మన కన్నే పెద్ద కన్ను. దేవునికి స్తోత్రం. దేవుని కొరకు ఫస్ట్ నుంచి నా ప్రార్థన అదే, చిన్న చితగా చేయటం నాకు ఇష్టం లేదా, నీ కొరకు గొప్ప కార్యాలు సాధించాలి. నాకు పెద్ద కన్ను ఉంది, పెద్ద కన్ను ఉంది, పెద్ద పని చేయాలి. నా దేవా, నీవు నాలో ఉన్నావు, బలవంతుడైన దేవుడు, గొప్ప కార్యాలు తలపెడతాను, నాకు విజయాన్ని ఇవ్వు. చాలా విషయాలు విశ్వాసపు సాహసాలే. దేవునికి మహిమ. పరిచర్యలో అడుగడుగున అడుగడుగున ఆ విశ్వాసపు విజయాలే అనుభవిస్తున్నాను. మొన్న పాడిన పాటలో కూడా అదే మాట మెన్షన్ చేశాను.
పరిశుద్ధాత్మలో పరవశించి ప్రస్తుతించి నే పాడెదను. పరిశుద్ధాత్మలో పరవశించి ప్రస్తుతించి నే పాడెదను. విశ్వాసముతో విజయాలను, విశ్వాసముతో విజయాలను నిత్యము నే పొందెదా, నీతోనే నిలిచెదా. నిత్యము నే పొందెదా, నీతోనే నిలిచెదా. సైన్యములకు అధిపతి నీకే ఘనస్తుతి. నా సైన్యములకు అధిపతి
నీకే ఘనస్తుతి.
దేవునికి మహిమ.